రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని టీజీఐఐసి లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ-సిటీ జనరల్ పార్క్ రావిర్యాలలో సుజెన్ మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం పూర్తి ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు. పరిశ్రమల స్థాపనతో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, ఆర్థిక అభివృద్ధి వేగవంతం అవుతుందని పేర్కొన్నారు. పెట్టుబడిదారులకు అనుకూల వాతావరణాన్ని కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. సుజెన్ మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రారంభంతో ఔషధ వైద్య రంగంలో రాష్ట్రానికి మరింత బలం చేకూరుతుందని, ఈ ప్రాంత అభివృద్ధికి ఇది కీలకంగా నిలుస్తుందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, టీజీఐఐసి అధికారులు, పరిశ్రమ ప్రతినిధులు తదితరులు.
ఫార్మర్ మినిస్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతారెడ్డి గారు, వివిధ హోదాలలో ఉన్న ప్రజాప్రతినిధులు, రంగారెడ్డి జిల్లా collector, Telangana industrial infrastructure corporation managing director Shashank గారు, ఇతర ఉన్నత అధికారులు, సుజన్ మెడికేర్ యాజమాన్యం అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పాలసీ పెరాలసిస్ లేకుండా ప్రభుత్వానికి ప్రణాళికబద్ధమైన పాలసీలు ఉంటే రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే కాకుండా పెట్టుబడులు పెడుతున్న యాజమాన్యానికి రక్షణ కల్పించడమే కాకుండా ఆ పెట్టుబడులకు లాభం వచ్చే విధంగా ప్రభుత్వ ప్రణాళికలు, ప్రభుత్వ విధానాలు ఉండాలి అని భావించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేసి తెలంగాణ స్టేట్కి ఒక కాంప్రహెన్సివ్ పాలసీ డాక్యుమెంట్ను రిలీజ్ చేయడం జరిగింది. Based on that policy document, outer ring road inside almost 2,100 square kilometers is called CURE, Core Urban Region Economy. From outer ring road to regional ring road, around 10,000 square kilometers, it is called PURE, Peri-Urban Region Economy. From regional ring road outside to Telangana border, it is called Rural Agriculture Region Economy. So we have adopted three-layer policy. First layer is cure, second layer is pure, third layer is rare. These three policies are Telangana policy. It is going to reach by 2034 $1 trillion economy, by 2047 $3 trillion economy. Telangana రాష్ట్ర ఫార్మా స్టోరీలో ఇంకొక సక్సెస్ స్టోరీని సుజెన్ ఫార్మా యాజమాన్యం ఈరోజు యాడ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేదా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1995 నుంచి మొదలు పెడితే 2025 సంవత్సరం వరకు ఈ 30 సంవత్సరాల నిరంతర శ్రమ ఈరోజు హైదరాబాద్ మహానగరం ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా IT, pharma, global capability centers, data centers ఈరోజు మనం పోటీ పడగలుగుతున్నాం. ఈరోజు యంగ్ ఎంటర్ప్రినర్స్ సుజెన్ మెడికేర్ యాజమాన్యము జర్మన్ టెక్నాలజీని, బిఎఫ్ఎస్ టెక్నాలజీని జర్మన్ నుంచి ఇంపోర్ట్ చేసి సౌత్ ఇండియాలోనే ఐవి ఫ్లూయిడ్స్లో ఒక గొప్ప సంస్థను ఏర్పాటు చేయడము, ఇక్కడుండే నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Telangana rising 2047, next 10 years by 2034 $1 trillion economy, by 2047 $3 trillion ఎకానమీకి ఏదైతే ప్రణాళికలు సిద్ధం చేసినామో అందులో భాగంగా ఈరోజు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రాష్ట్రంలో అభివృద్ధి చెందబోతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సూజన్ ఒక మెడ్టెక్కు సంబంధించిన ఒక అధునాతనమైన టెక్నాలజీతోని కూడుకొని ఈ పార్క్లో ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ప్రారంభోత్సవానికి వచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారికి, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఈనాడు ప్రధానంగా ఈ కార్యక్రమానికి మాకు పిలిచిన గౌరవనీయులు శాసన మండలికి సంబంధించిన ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సునీత పట్నా మహేందర్ రెడ్డి గారితో పాటు ఈ సూజన్ కంపెనీకి సంబంధించిన వ్యవస్థాపక డైరెక్టర్సు, అదేవిధంగా మా డిపార్ట్మెంట్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, వేదికపై ఆసీనులైన ఇతర పెద్దలతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులకు సోదరిమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే ఈ మధ్యలో తెలంగాణ రైజింగ్ 2047 3 ట్రిలియన్ ఎకానమీ చేయాలనే ఉద్దేశంతో ఒక లక్ష్యం పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి అడుగులు అనుకున్న అడుగులు వేగవంతంగా వేయాలని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఇలాంటి గ్లోబల్ ఫెసిలిటీ సూజన్ ఈ ప్రధానమైన పరిశ్రమకు సంబంధించి ఇక్కడ తయారీలో ఇప్పుడే వారి డైరెక్టర్ సోదరులు మరి మా జయేందర్ గారు కానీ, అదేవిధంగా దీంట్లో పనిచేస్తూ ఉన్న ఈ మెడికేర్లో పనిచేస్తూ ఉన్న అనేక మంది నిష్ణార్థులు దాదాపు 40 నిమిషాల పాటు ముఖ్యమంత్రి గారికి మా అందరికీ కూడా ఈ అధునాతనమైన టెక్నాలజీకి సంబంధించిన అంశం విషయంలో ఈ తయారీ ఏ విధంగా అవుతుంది, గ్లోబల్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయని వారు ప్రదర్శించడం జరిగింది. మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో అనేక మంది ఉత్పత్తిదారులు ఎదుర్కొంటా ఉన్న సమస్య సప్లై చైన్కు సంబంధించిన అంశం విషయంలో ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఆ సప్లైకి అనుగుణంగా డిమాండ్ ఉందా, మరి డిమాండ్కు అనుగుణంగా మనం ఏ విధంగా సప్లై చేయాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ఈ కంపెనీ సుజెన్ మెడికల్ కేర్ ఐవి ఫ్లూయిడ్స్కి సంబంధించిన అంశం విషయంలో గ్లోబల్ స్టాండర్డ్స్కు అనుగుణంగా మరి ఆ టెక్నాలజీతో పాటు ఇక్కడ మెషినరీని కూడా అంతర్జాతీయ స్థాయిలో స్టాండర్డ్స్ ఉన్న మెషినరీని కూడా తీసుకురావటం, మరి ఈ రాష్ట్రానికి సంబంధించి ఉన్న ప్రత్యేకతను ఇంకా ముందంజలో ఉండడానికి చేస్తూ ఉన్న ప్రయత్నం. ఈరోజు మెడికేర్కు సంబంధించి, ఫార్మాకు సంబంధించి, లైఫ్ సైన్సెస్కు సంబంధించిన ఈ ఈకో సిస్టంలో 4 ప్రధానమైన నగరాలు, ఓ ప్రక్కన బాస్టన్ ఉన్న, శాన్ ఫ్రాన్సిస్కో ఉన్న, జపాన్ ఉన్న, నాలుగో నగరం ప్రపంచంలో ఏది ఉందంటే ఈ ఫార్మా లైఫ్ సైన్సెస్ రంగానికి సంబంధించి హైదరాబాద్ నగరము. మనము దాంట్లో ఆ చిత్రపటంలో మరి సిబిఆర్ఈ ప్రతి సంవత్సరం విడుదల చేసే లిస్టులో నాలుగో నగరంలో పేర్కొనడం అనేది ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు మనకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ కార్యాచరణలో భాగంగానే ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పరిశ్రమలకు అనుగుణంగా పాలసీ విధానాలు ఉండాలి. ఆ కార్యాచరణ భాగంలోనే ప్రజలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్న భాగంలో ఒక 2-3 అంశాలు ఈరోజు ఇక్కడ ఉన్న మా మిత్రులకు తెలియజేయాలనుకుంటున్నాం.